ఆటోలో ప్రయాణం చేయాలంటే మన ఇంటి నుండి కనీసం ఆటో స్టాండ్ వరకైనా మనం నడవాల్సిందే. కానీ ఇక్కడ గమ్మత్తైన విషయం ఏమిటంటే మనం ఫోన్ కొట్టగానే మన ఇంటి ముందు ఆటో వచ్చి వాలుతుంది. మనం ఎక్కడికి వెళ్ళాలో చెప్పగానే మనల్ని తీసుకెళ్లి మన గమ్యస్థానానికి చేరుస్తుంది. ఇదంతా ఒక ఫోన్ కాల్తో అయిపోతుంది. అదేంటో మా కరీంనగర్ ప్రతినిధి రవికుమార్ చూపిస్తాడు, చూద్దాం పదండి.
యుగంగా మారుతున్న ఈ రోజుల్లో మనం ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే ఆటో ట్రావెల్స్లో బుక్ చేసుకోవాలనుకున్నప్పుడు ఆటోలను మనం బుక్ చేయాలనుకుంటే ఎన్నో యాప్లు వచ్చాయి. యాప్ల ద్వారా ఆటోలను బుక్ చేస్తుంటాం. ఏదైతే ప్రజలకు సేవ చేయడానికి కోసం ప్లస్ వాళ్ళ కడుపు నింపుకోవడానికి ఏదైతే మన రామగుండం, ప్రస్తుతం రామగుండంలో ఉన్నాం, రామగుండంలోని తిలక్ నగర్ డౌన్లో ఉన్నాం. ఈ తిలక్ నగర్ డౌన్లో ఆటో యూనియన్ వాళ్ళు ఒక ఆ మంచి ఆలోచనతో వాళ్ళకు వచ్చి అరవై మంది ఇక్కడ ఉపాధి పొందుతున్నారు. వాళ్ళు ఏదైతే ఈ కాలనీ వాసుల కోసం ఒక టెలిఫోన్ను ఇక్కడ ఉపయోగించడం జరిగింది. ఈ ఈ టెలిఫోన్ ఆధారంగా వాళ్ళ నెంబరు, ఆ టెలిఫోన్ నెంబరు కూడా ఇక్కడ ఉన్న నివసిస్తున్న ప్రజలందరికీ కూడా ఆ టెలిఫోన్ నెంబరు ఆ డోర్ టు డోరు వీళ్ళు స్టిక్కరు అతకబెట్టి ఏ టైంలో ఎప్పుడైనా అందుబాటులో ఉండే విధంగా వీళ్ళు ఈ ఇక్కడ ఉన్న ప్రజల కోసం మేము ఉంటాం, మీరు బుక్ చేయండి, మీరు ఏ నెంబర్ ఫోన్ చేసినా, ఏ రాత్రి ఫోన్ చేసినా మా నెంబర్ కాల్ చేస్తే ఆటో మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుంటుందని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఈ ఏరియాలో దాదాపు సీనియర్ సిటిజన్తో పాటు చాలా మంది వృద్ధులు కూడా ఇక్కడ ఉంటారు కాబట్టి మహిళల కోసం మరియు సీనియర్ సిటిజన్ కోసం ఇది ఒక మేము ఆలోచన చేశామని చెప్పేసి మనతో వీళ్ళు ఏదైతే యూనియన్ నాయకులు కూడా ఇక్కడ ఉన్నారో వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఇక్కడ ప్రస్తుతం మనతో పాటు మాట్లాడుతందుకు ఇక్కడ కొంత సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, వీరిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఇక్కడ ఇప్పుడు ఈ కాలనీలో ఒక ల్యాండ్ లైన్ లాగా ఫోన్ ఏర్పాటు చేసి ఆటో స్టాండ్ వాళ్ళు మీకు వెళ్ళాలి, ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే మీకు ఆటో స్టాండ్ టెలిఫోన్ నెంబర్ పెట్టి మీకు అందుబాటులో పెట్టారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషం అది అందరికీ. ఇంట్లో ఉండే ఎమర్జెన్సీ ఉంటే అక్కడికి అందుబాటులో రింగ్ ఇచ్చిందంటే వాళ్ళు అక్కడికి పోతారు. చాలా సంతోషం, మంచి పని చేశారు అది. ఆటో వాళ్ళు
అంటే ఏ ఏ టైంలో మీరు దాదాపు అంటే ఎమర్జెన్సీ అంటే ఏ టైంలో అయినా కానీ ఫోన్ చేస్తే వస్తారా మీ దగ్గరికి?
ఏ టైంలోనే వస్తారు, ఏ టైంలోనే వస్తారు. వాళ్ళ నెంబర్స్ కూడా ఈ నెంబర్స్ ఉంటాయి, కొంత నెంబర్ తీసుకుంటాం ఆటో వాళ్ళది కూడా, అలా కూడా చేస్తే వస్తారు,
ఇది బిజీ వచ్చినప్పుడు దానికి ఫోన్ చేస్తారు.
అట్లా చేస్తారు.
మీకు తెలుసా అండి ఇక్కడ ఇంకా మీకు కొందరు ఇంకా మీ సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, మీకు తెలుసా ఇక్కడ వీళ్ళు ల్యాండ్ ల్యాండ్ ఫోన్ పెట్టారు, మీకు అందుబాటులో ఉండేందుకు ఆటోలు అందుబాటులో ఉండేందుకు ల్యాండ్ లైన్ ఉపయోగించుకోవడానికి మీకు ఈ నెంబర్లు ఇవ్వడంతో మీరు ఎలా ఎట్లా ఎట్లా ఫీల్ అవుతున్నారు?
మాకు అవసరం ఉన్నప్పుడు మేము ఇక్కడ ఆటోలు లేకపోతే మేము ఫోన్లు చేస్తాము. ఆటోలు ఉంటే బరాబరే ఆటోలు తీసుకుపోతాం. ఆటోలు లేకపోతే ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చేస్తారు, వచ్చేస్తే మేము వెళ్ళిపోతాం. మాకు మంచి సౌకర్యం ఉన్నది. ల్యా ల్యాండ్ వస్తున్నాయి, ఇంటి దగ్గరికే వస్తాయి.
అంటే ఇంటి దగ్గరికే వస్తున్నాయి కదా, మీరు ఇంటి దగ్గర నుంచే ఫోన్ బుక్ చేసుకుంటారా? ఫోన్ చేసి
ఓకే, ఆ నంబర్ ఉన్నది కదా మా దగ్గర, నంబర్ ఫోన్ చేస్తే వాళ్ళు మా ఇంటి ముంగడికే వస్తారు.
అంటే ఈ కాలనీలో దాదాపు సీనియర్ సిటిజన్స్ ఎక్కువ ఉన్నారు సార్?
ఆ, ఉన్నారు, బాగానే ఉంటారు. ఇక్కడ
వారి వారి కోసం ఈ ఏర్పాట్లన్నీ బాగానే ఉన్నట్టు ఇది.
బాగానే ఉంటాయి.
అంటే ఈ ఆలోచన వాళ్ళకి ఎట్లా వచ్చింది అంటారు?
ఈ వాళ్ళు చాలా రోజులు ఇట్లా పెట్టి ఈ ఇంటి దగ్గరికి ఇప్పుడు ఇక్కడికి వచ్చి తీసుకుపోవాలంటే కష్టమవుతుంది కదా.
అవును.
ఫోన్ నెంబర్ అయితే ఫోన్ చేస్తే ఇంటికి వస్తుంది, ఇంటి ముంగటికి. ఇట్లా బాగుంటుంది.
ఇది మనతో మాట్లాడుతందుకు ఇక్కడ కొంత ఆటో యూనియన్ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి ప్రయత్నం చేద్దాం. చెప్పండి మీరు, అంటే ఈ ఆలోచన మీకు ఎలా వచ్చింది? అసలు ఈ ఫోన్ నెంబర్ పెట్టి ఇక్కడ ల్యాండ్ నెంబరు పెట్టడం మీకు ఎలా అనిపించింది?
అందరికీ నమస్కారం. మా తిలక్నగర్ డౌన్ నివాసులు ఎంతమంది ఉన్నారో అంతమందికి మా ఆటో యూనియన్ పరంగా మేము అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి ఒక ఆలోచన చేసుకొని ఒకటి ల్యాండ్ లైన్ ఫోను ఒకటి పెట్టుకొని డోర్ టు డోర్ ఒక ఫోన్ నెంబర్ స్టిక్కర్స్ తయారు చేసి డోర్ టు డోర్ అతికిచ్చి వాళ్ళకి ఫోన్ నెంబరు ఫీడ్ చేసుకునే విధంగా చేసి వాళ్ళకి ఆటో ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళందరూ ఎవరైనా కూడా ఫోన్ చేస్తే ఆటో ఇక్కడ లైన్ ఉంటుంది, లైన్ ప్రకారం సీరియల్ ప్రకారం పాయింట్ బండి మేము పంపించడం జరుగుతుంది. ఎటువంటి సీరియస్ అయినా, ఎటువంటి ఊరికి వెళ్ళాలనుకున్నా, బస్ స్టాండ్కైనా, రామగుండంకైనా, ఎక్కడికైనా ఏ ఊరికి వెళ్ళాలనుకున్నా కూడా మాకు అందుబాటులో వాళ్ళ జనాల అందరి ప్రజలందరికీ మేము అందుబాటులో ఉండడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళ ద్వారా మేము కూడా బతుకుతాం, వాళ్ళకు కూడా మంచి అవకాశం ఉంటుంది కాబట్టి మేము ఇది ఆలోచన చేసుకొని మేము ల్యాండ్ లైన్ పెట్టుకోవడం జరుగు జరిగింది.
అంటే ఈ ఈ మధ్యకాలంలో దాదాపు ఎన్నో యాప్లు వచ్చాయి, మరి మీరు ఈ ల్యాండ్ ల్యాండ్ను పెట్టాలనే ఆలోచన మీకు ఎలా వచ్చింది?
ఇది ల్యాండ్ ల్యా ర్యాపిడో యాప్స్ రాకముందు నుంచో గత పదేళ్ళు పదిహేను ఏళ్ళ నుంచి మేము ఇది సౌకర్యం కల్పించడం జరిగింది. ఇప్పుడు ర్యాపిడో ఇప్పుడు వచ్చినా కూడా మాకు మా ప్రజలు తిలక్నగర్ డౌన్ వాసులు ఎవరైనా కూడా మా ల్యాండ్ లైన్కే ఫోన్ చేస్తారు. కంపల్సరీ మేము వెళ్తాం, వాళ్ళకు ఎలిజిబుల్ ఉన్న రేటు ప్రకారం మేము వెళ్తాం, మాకు కూడా ఎలిజిబుల్ ప్రకారం మేము తీసుకుంటాం. ఎవరి దగ్గర డిమాండ్ చేసి ఎవరిని అది చేసడం అనేది ఇబ్బంది పెట్టడం మా దగ్గర ఏం లేదు. ఇప్పటి వరకు జరుగుతుంది అట్లనే, ఇక్కడ ముందు కూడా జరుగుతుంది. మాకు ఈ ర్యాపిడో వాడితోటి మాకు వచ్చే నష్టం ఏం లేదు. వాటితోటి మాకు మా నివాసం ఉన్న ప్రజలకు కూడా ఆ ర్యాపిడో వాడితో కూడా ఉపయోగం లేకుండా మాకే కాంటాక్ట్ అవుతారు, మాకే ఆటోలు వినియోగించుకుంటారు.
అంటే మీరు ఎక్కడ ఉంటారు? మీరు ఎక్కడ ఉంటారు? ఇక్కడే ఉంటారా?
మేము ఇక్కడే ఉంటాం.
ఇక్కడే మా ఆటో డ్రైవరే.
మేము ఇక్కడే తిలక్నగర్ డౌన్ నివాసం వచ్చి చంద్రశేఖర్ నగర్ ఇక్కడ.
నివాసం ఇక్కడ? ఎంతమంది ఉంటారు దాదాపు ఇక్కడ?
మేము ఇక్కడ అరవై మంది వరకు ఉంటాం. ఆటో డ్రైవర్లు అంతా, ఆటో ఓనర్స్ అందరం.
అంటే దాదాపు రోజుకి ఎంత సంపాదిస్తారు?
దాదాపుగా రోజు ఒక ఐదు వందల వరకు సంపాదిస్తాం.
ఇది మొత్తానికైతే ఇక్కడ తిలక్ నగర్లో మేము వృద్ధుల కోసము, మహిళల కోసము ఈ ప్లా ఇది ఒక ల్యాండ్ ల్యాండ్ నెంబరు మేము ఏర్పాటు చేసుకొని దాదాపు ఇక్కడే ఈ తిలక్ నగర్లో అరవై మంది మేము డ్రైవర్లు ఉన్నాము. ఆ అరవై డ్రైవర్లు కడుపు నిండా సంపాదించుకోవడం కోసమే ప్రతి ఒక్కరికి నాలుగు రూపాయలు రావాలనే ఉద్దేశంతోనే ఈ ల్యాండ్ లైన్ నెంబర్ పెట్టి ఇంటింటికి కూడా మా నెంబర్లు కూడా వాళ్ళకు డోర్ టు డోరు స్టిక్కరింగ్ చేసి అతకబెట్టడం జరిగిందని చెప్పేసి చెప్పుకొస్తున్నారు. మొత్తానికైతే వీళ్ళు కాలనీ వాసులకి అందుబాటులో ఉండేందుకు ఏ రాత్రి ఏ సమయమైనా మేము రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రతి ఒక్క ఇంటికి చెప్ప తెలపడంతో ఈ కాలనీ వాసులు కూడా ఎ- ఎక్కడికి వెళ్ళాలనుకున్నా కానీ ఆ ల్యాండ్ నెంబర్కి ఫోన్ చేయగానే వాళ్ళ ఇంటి ముందుకి ఆటో వచ్చి ఆ- ఆగడం, దా- వాళ్ళు ఎక్కడికైతే వాళ్ళ గమ్యస్థానానికి ఈ ఆటో వాళ్ళు క్షేమంగా తీసుకెళ్ళి క్షేమంగా తీసుకు రావడంతో కాలనీ వాసులు చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ రఘుతో రవికుమార్, Mega nine TV, Tilak Nagar నుంచి.